కాంగ్రెస్ పార్టీ ఒకవైపు రాజ్యాంగ విలువల గురించి మాట్లాడుతూ మరోవైపు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందని మాజీ మంత్రి singireddy niranjan reddy ధ్వజమెత్తారు. గతంలో ఇతర పార్టీల నుంచి చేరికల విషయంలో బీఆర్ఎస్ పార్టీ చట్టబద్ధంగా వ్యవహరించిందన్నారు. రాజ్యాంగ నియామకాలకు లోబడి ఆయా పార్టీల శాసనసభ పక్షాలు బీఆర్ఎస్ లో విలీనమయ్యాయని వివరించారు. శనివారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ తీరుపై మండిపడ్డారు. ఓవైపు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేతల ఇళ్లకు వెళ్తూ కాంగ్రెస్ కండువాలు కప్పుతూ ఉండగా రాహుల్ గాంధీ మాత్రం రాజ్యాంగ విలువల గురించి నీతులు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ద్వంద్వ విధానాలకు రాహుల్ గాంధీ స్వస్తి పలికి పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలన్నారు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతున్నా 6 గ్యారంటీలు మాత్రం అమలుకు నోచుకోవడం లేదని విమర్శించారు. తమ పార్టీకి చెందిన 7 ఎమ్మెల్యేలను చేర్చుకుని బీఆర్ఎస్ పనైపోయిందని కాంగ్రెస్ నేతలు విన్యాసాలు చేస్తున్నారని niranjan reddy అన్నారు. పార్లమెంటులో కాంగ్రెస్ ప్రాతినిధ్యం కేవలం 20% మాత్రమేనన్నారు. కానీ తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ ప్రాతినిధ్యం 33% ఉందనే విషయాన్ని గమనించాలన్నారు. దీనిని బట్టే బీఆర్ఎస్ పార్టీ ఉందో లేదో కాంగ్రెస్ నేతలు తేల్చుకోవాలన్నారు. పార్లమెంటులో రాహుల్ రాజ్యాంగాన్ని చేత పట్టుకుని దాన్నే అపహాస్యం చేస్తున్నారని niranjan reddy విమర్శించారు. ఇక కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరే నేపథ్యంలో శనివారం రాహుల్ గాంధీకి niranjan reddy లేఖ రాశారు. ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని పటిష్టం చేస్తామని ప్రకటించిన రాహుల్ మరోవైపు బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలతో కరచాలనం చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ద్వంద్వ విధానాలను జాతీయ స్థాయిలో ప్రశ్నిస్తామని రాహుల్ దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఇక గతంలో రాహుల్ ను బీజేపీ ఇక్కట్లకు గురిచేసిన సందర్భంలో పార్టీలకు అతీతంగా తాము సానుభూతి చూపిన విషయాన్ని niranjan reddy గుర్తు చేశారు.